Mesha Rashi వారికి ఈ వారంలో రవిగ్రహము, రాహుగ్రహము, అలాగే చంద్రుని యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ వారం చివరిలో రవి యొక్క బలం ఈ రాశి వారికి తగ్గుతుంది. అలాగే ఇప్పటి వరకు తృతీయ స్థానమందు సంచరించినటువంటి గురువు కొన్ని నెలల పాటు చతుర్థ స్థానమందు సంచరించబోతూ ఉన్నారు. అయితే ఈ వారం చివరికి వచ్చేసరికి యోగించేటువంటి గ్రహాల్లో కేవలం ఒక్క రాహువు మాత్రమే ఉంటారు. చూడండి, గత రెండు నెలలుగా మేష Rashi వారికి ఎక్కువ గ్రహాలు అనుకూలిస్తూ ఉండి వచ్చేసరికి వచ్చేసరికి ఆ సంఖ్య చివరికి ఒక్క గ్రహానికి పడిపోయింది. ఇది ఒక కీలకమైనటువంటి పరిణామం. ముఖ్యంగా ఈ వారము చాలా కీలకమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చును. ఎందుకంటే అర్ధాష్టమ స్థానంలోకి గురుగ్రహం వెళుతూ ఉన్నప్పుడు అర్ధాష్టమ స్థానము దేనిని ప్రతిబింబిస్తూ ఉంటుందో ఆయా కారకత్వాలన్నిటి మీద ప్రభావాన్ని చూపిస్తారు. ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపారాదులు చేసేటువంటి మేష Rashi వారందరికీ కూడా ఈ వారం చాలా కీలకమైనటువంటి వారం. ఏదైనా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి, అంటే ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉండి పలానా మనం సాహసించి సర్లే ఈ పని చేద్దాం, మన ఉద్యోగాన్ని వదిలేద్దాం, ఇంకో ఉద్యోగం వెతుక్కుందాం, లేదా ఇంకా ఏదో ఒకటి కొంత సాహసోపేతమైనటువంటి చర్యలు చేస్తారు. అటువంటి వాటి వేటికి కూడా ఈ వారం పరిస్థితులు అనుకూలించవు. రిస్క్ ఫ్యాక్టర్ అనేటువంటిది జీరోకి వెళ్ళిపోవాలి.